ఈ రోజున ఉన్నత విద్యాశాఖలో సుమారు 3 దశాబ్దాలకు పైగా తనటువంటి సేవలని అందించటమే కాకుండా అందరికీ తలలో నాలుకలాగా మెలిగినటువంటి మిత్రుడు డాక్టర్ జి యాదగిరి గారు పదవీ విరమణ సందర్భంగా అధ్యక్షత వహించినటువంటి ఇంకొక మిత్రుడు రాజేందర్ సింగ్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి జాయింట్ డైరెక్టర్స్, ఇంతకుముందు ఇక్కడ మన దగ్గర ఉండి మనకు అనేక విషయాలు తెలియజేసినటువంటి మిత్రులు బాలభాస్కర్ గారు, అదేవిధంగా శ్రీనివాసరావు గారు, ముందున్నటువంటి ప్రిన్సిపాల్స్, అధ్యాపక మిత్రులు, హితులు, బంధువులు అందరికీ కూడా మరి ప్రత్యేకంగా ఈ యాదగిరి గారి యొక్క పదవీ విరమణ సందర్భంగా విచ్చేసినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి సుమారు 3 దశాబ్దాలకు పైగా వారితో నాకున్నటువంటి అనుబంధంలో కానీ ఈ సందర్భంగా తప్పనిసరిగా చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నేను 2018లో కూకట్పల్లి కళాశాల నుంచి సిద్దిపేట కళాశాలకు పోయిన తర్వాత అది చాలా పెద్ద కళాశాల, అందులో మరి అనేక సమస్యలు ఉన్నాయి. నేను వెళ్ళినటువంటి కాలంలోనే అక్కడ అటానమీ రెన్యువల్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అదేవిధంగా న్యాక్ ఫోర్త్ సైకిల్ తీసుకెళ్ళవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ సందర్భంలో నాకు ఆరోగ్యం కూడా దెబ్బతింది. అయినప్పటికీ అనేక సందర్భాల్లో నాకు చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు నేను వారిని ఫోన్ చేసి అడిగినప్పుడు సరైనటువంటి సలహాలను ఇచ్చి నాకు అటానమీ రెన్యువల్ విషయంలో కానీ, ఆ న్యాక్ A+ grade తీసుకురావటంలో కానీ యాదగిరి గారు ఎంతో సహాయ సహకారాలు నాకు అందించారు. కాబట్టి వారి యొక్క సేవలు నేను ఎప్పటికీ కూడా మర్చిపోను. అంతేకాదు, ఇక్కడ మనం అందరం ఒకటి మనందరం మనసులో ఉన్నటువంటి అంశం ఏంటంటే, వారు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా మనం ఫోన్ చేసిన తర్వాత ఫోన్ ఎత్తటం, మనకు సరైనటువంటి సమాధానాన్ని అందించడం జరుగుతుంది. ఒకవేళ వారు ఏదైనా సమావేశంలో ఉన్నా లేదా వారు ఏమైనా బిజీగా ఉన్నా మనం మర్చిపోయినా కూడా వారు మరల మనకు ఫోన్ చేసి ప్రసాద్ ఇది ఇట్లా చేయాలి, లేదా అట్లా కాదు అని చెప్పి అనేక సలహాలు ఇచ్చినటువంటి గొప్ప మిత్రుడు ఈ రోజున పదవీ విరమణ చేస్తున్నాడంటే కొంచెం బాధాకరం. ఎందుకంటే సంతోషం ఉంది, బాధ ఉంది. భవిష్యత్తులో ఇక ముందు మీకులాగా మాకు అనేక అన్ని రకాలుగా సహాయ సహకారాలని, సలహాలని యాదగిరి రాజేంద్ర సింగ్ గారు కానీ బాలభాస్కర్ గారు కానీ ఇస్తారు. కానీ మీరున్నంత ఫ్రీగా మీరే అందిస్తున్నటువంటి సలహాలు ఏ అయితే ఉన్నాయో చిరునవ్వు వదలకుండా ఎంత గట్టి సమస్య వచ్చినప్పటికీ కూడా దాన్ని సులువుగా ఇక దీని ఈ విధంగా చేసుకోవచ్చు అని చెప్పారు. నేను ఇంకొక విషయం ఇక్కడ గుర్తు చేయాల్సినటువంటి అంశం ఉంది.
యాదగిరి గారు జాయింట్ డైరెక్టర్ అయిన తర్వాత, అదే సందర్భంలో మన కమిషనర్గా నవీన్ మిట్టల్ గారు వచ్చిన తర్వాత ఒక్క కమిషనర్ ఆఫీసులోనే కాదు, అన్ని ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపాల్స్కి కానీ అధ్యాపకులకు కానీ వారి మీద ఒత్తిడి చాలా ఉంది. ముఖ్యంగా న్యాక్, ఈ న్యాక్ సందర్భంలో మనం చూసినట్లయితే ఈ రోజున యావత్ దేశం మొత్తం మీద తెలంగాణలో ఎక్కువ శాతం న్యాక్లో A++ grade, ఏ గ్రేడ్లు కానీ రావటం చాలా గొప్ప విషయం. ఆ సందర్భంగా యాదగిరి సారు, రాజేందర్ సింగ్ సార్ కావచ్చు, బాలభాస్కర్ సార్ కావచ్చు, సరైనటువంటి సహాయ సహకారాలని ప్రిన్సిపాల్స్ అందరికీ అందించారు. అంతేకాదు మన నవీన్ మిట్టల్ సార్కి కూడా చాలా సందర్భాల్లో సార్ మనం ఈ విధంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి కొన్ని సలహాలని ఇచ్చి మనకు అనుకూలంగా అడ్మినిస్ట్రేషన్లో మనకు అనుకూలంగా ఉండే విధంగా వారు చేసినటువంటి సేవలను మనం ఎప్పటికీ మర్చిపోలేము. ఇంకొక విషయం, మన కళాశాలల్లో డిగ్రీ కాలేజీల్లో ఎక్కడా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. మనకి ఈరోజు నిన్న అడ్మిషన్స్ పెరిగినాయి అన్నా, ఈ రోజున మన ఎడ్యుకేషన్ ఎంత క్వాలిటీగా ఉంది అన్నా కూడా మనకి నవీన్ మిట్టల్ గారి ద్వారా మరి అక్యుములేటెడ్ ఫండ్స్ నుంచి మనకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నింటినీ కూడా శాంక్షన్ చేయడంలో యాదగిరి గారి యొక్క పాత్ర చాలా ఉంది. కాబట్టి ఈ రోజున ఇన్ని కళాశాలలు న్యాక్లో మంచి గ్రేడ్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి అంత మంచి మిత్రుడు ఈ రోజున వారు పదవి విరమణ చేస్తున్న సందర్భంగా వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలని ఐశ్వర్యాలను అందించాలని చెప్పి కోరుకుంటూ, మిత్రుడు అనే దానికి ఒక నిర్వచనం యాదగిరి గారు అని చెప్పడానికి సందర్భంగా మరి ఒక విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. సృష్టిలో తీయనైనది, జీవితంలో విలువైనది, మల్లెలా తెల్లనిది, సుగంధ సమపరిమళాలు వెదజల్లేది, బజారులో దొరకనిది, డబ్బుతో కొనలేనిది, రాగద్వేషాలకు అతీతమైనది, అంతం లేనిది ఈ సృష్టిలో స్నేహం. ఆ స్నేహాన్ని మా అందరికి అందించినటువంటి యాదగిరీశుడు, యాదగిరిగుట్ట యాదగిరీశ్వర స్వామి యొక్క వారికి అన్నీ ఉండాలి అని చెప్పి కోరుకుంటూ, మరొక్కసారి ఈ ఉన్నత విద్యాశాఖలో నభూతో నభవిష్యతి, నాటికి నేటికి ఏ నాటికి సాటి లేని ఆర్జేడీగా మీ యొక్క సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయని తెలియజేసుకుంటూ, నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. Thank you.